శ్రీ చైతన్య పాఠశాల ఖమ్మం నాలుగో బ్రాంచ్ నందు ఘనంగా ఉగాది మరియు రంజాన్ సంబరాలు. స్థానిక శ్రీ చైతన్య పాఠశాల ఖమ్మం నాలుగో బ్రాంచ్ నందు ఉగాది మరియు రంజాన్ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులు సాంప్రదాయక వేషధారణలో పాఠశాలకు హాజరయ్యారు. పాఠశాల ప్రిన్సిపల్ రవి గారు విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ స్వాతి గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం చైర్మన్ మల్లెంపాటి శ్రీధర్ గారు, డైరెక్టర్ శ్రీ విద్య గారు, డీజీఎం చైతన్ గారు, ప్రీ ప్రైమరీ కోఆర్డినేటర్ గౌతమి గారు, ప్రైమరీ కోఆర్డినేటర్ పార్వతి గారు, హైస్కూల్ కోఆర్డినేటర్ కృష్ణారావు గారు విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందానికి ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.